అదే గంట గంట ఆటో అది.
ఏం చేపలో కానీ పెద్ద పెద్దగా.
రేపు ఉంటే ఏం చెబుతారు అయితే.
ఎంతమ్మా?
నువ్వు అన్నారు అడిగిచ్చి మళ్ళీ నా దగ్గర లేవులే ఉండమ్మా. ఛార్జీ లేదు మానేసుకోండి.
మెత్తాళ్ళు అవి ఏం చేపలండి? వంగ పక్కల చేపలు. ఎంత సావడాయిలు? 300, 250. చేపల మార్కెట్ అండి ఇది, చందోలు, పొన్నూరు. ఎంత మీది? 250. ఎండినయా పచ్చి? ఎండినయా? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? నిజాంపట్నమేనా? ఇవేనా మీ దగ్గర ఉంది? ఇవేనా మీ దగ్గర? ఓకే. ఏం చేపలు ఇవి? పెద్దయ్యా? ఏమో మరి ఏం చేపండి?
నీళ్ళు కారం తీసుకుని తొందరగా ఎండింది.
ఇదైతే పెద్దదాన్ని కట్ చేసి ఉప్పు పెట్టారు. 700 మూట 700. ఏం చేపలు అయ్యి?
ఎంత పెద్ద ఇది మూట? మూట ఎంత?
700కి అమ్మాయి, 800కి అమ్మారన్న ఇంతటి దాకా.
ఏం చేపలు అవి?
చేపలంటే ఒక 20 ఉండొచ్చు, 15 ఉండొచ్చు.
ఆహా, ఏం చేప అంటే?
తూరలు తూర తూర మంచి బాగుంటుంది, ముక్క బాగుంటుంది.
తూర.
అదిగో అన్ని 30, 40 మూట మేము.
మూటలు అయితే కడతారు.
మళ్ళీ మనం ఎండబెట్టుకోవాలి.
ఎండబెట్టుకోవాలి.
ముక్క కోసుకు ఎండబెట్టుకోవాలి.
ముక్క కోసుకుని ఎండబెట్టుకుంటే నాకు 8 సంవత్సరాలు ఉంటుంది.
కడతామండి.
రేటుని బట్టి.
మన చేప మంచిదండి. మళ్ళీ రాము మేము. మళ్ళీ అమాసకు వచ్చి అమాస కట్టేస్తారు బంధు. బోట్లు యాడ్ చేయవు కదా టైప్.
ఏం మాకేం తెలియదు ఈ చేప.
అదే కదా.
బంగారం ఉంటుందండి. బాగా మీ ఆటోకి ఇవ్వండి.
లోనైతే బాగుంది.
నిల్వ ఉండాలంటే 2 నెలలు ఫ్యాన్స్ ఉంది. డబ్బులు వేసుకుంటే ముక్కలు కోసుకుని పాడైపోయింది కాదు చేప కానీ. పండించుకొని చేప ఎండబెట్టుకొని సరే డబ్బాలు వేసుకుంటే అదా
ఫార్మాలిటీ చేసుకోవాలన్న కదా, కొంచెం తగ్గించిన వేసుకోవాలి.
తెచ్చాంరా చెప్పేగా ఇటు పోతామని.
700కి అమ్మారన్న ఇందరి దాకా. 600 500 వెళ్ళిపోతున్నాంగా.
ఏం చేస్తామండి మాకు అక్కడ
ఎంత తడి అంటే నీళ్లు కారుతా ఉన్నాయి.
తడిగానే ఉంటుందమ్మా అంటున్నాం.
అడిగానమ్మా 3 రోజులు మొన్న బోట్లో వచ్చినాయి.
అంటే ఉప్పులో ఉంది కదా, ఇంకా వెయిట్ ఎక్కువ.
బోట్లో వచ్చి ఎమ్మటే దాన్ని క్లీన్ చేసేసి ఉప్పు పెట్టేసి ఒక రోజు అట్టు పెట్టి తెల్లారి మార్కెట్ చేసుకొచ్చేస్తారు.
ఓకే,
ఇలా ఉండకపోతే ఇక్కడ కొనలండి.
ఇక్కడ కొనలేరు.
ఇలా ఉండకపోతే ఇక్కడ కొనలు. నేను తీసుకుంటారు 2 నెలలు నిల్వ ఉంటుందండి.
తీసుకుందామా?
లేకపోతే పొద్దున్న అడగండి. ఒకటి కట్ చేసి ఆరబెట్టి డబ్బాలు వేసి
ఏంటి తలకాయలు కూడా వేశారు.
తలకాయలు కూడా వస్తాయి.
5:30
ఏ చేప?
ఆరబెట్టిన వాళ్ళు డబ్బాలు వేసి ఇంత ముక్క ముక్కలు కట్టాలి. కట్ చేసి ఆరబెట్టి నీళ్ళేసేస్తే చాలు. 500 కన్నా ఇవ్వాలండి పచ్చి అవుతుంది
ఇయ్యే తోరలే.
కాబట్టి ఆ టైం అంతే. ఇది అవి పని చేయాలండి, బాగులేవు నెల
ఇప్పుడు నరికిచ్చారా? అవి పని చేయ మీకు బాగు.
మీకు
అంటే బోట్లు
చేప చూడొద్దండి, నిల్వ
నీళ్ళలో ముంచేసాడు, బాగుంది చేప.
అంటే ఉప్పు పోవడం కోసం నీళ్ళలో
ఉండాలి. పోయినారు రాలేదు.
ఉప్పు పోవడం కోసం నీళ్ళలో పెట్టి ఎండేసుకుంటాం.
పెట్టడం. మచిలీపట్నం నుంచి ఇక్కడ తీసుకొచ్చారా?
ఏం చేద్దాం, నక్కపిల్లి కూడా వెళ్తామండి, వైజాగ్ కూడా వెళ్తాం.
ఆహా,
ఈ చేప బాగా తింటారండి మళ్ళీ వైజాగ్ వైజాగ్లు బాగా లాగేస్తాను
ఓకే. నేనైతే చందోలు మార్కెట్లో ఉన్నానండి, చేపల మార్కెట్. ఫైనల్గా మేము పెద్ద చేపలు తీసుకున్నామండి.
రూపాయట.